అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 12 ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడండి. సైట్ చాలా బాగుంటుంది, రేట్ రీజనబుల్ అండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 42 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 66 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. డబల్ రోడ్డు నుంచి మనకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఈ రోడ్ని ఆనుకొని ఉంటుందని మనం చెప్పవచ్చు. డబుల్ రోడ్కి కేవలం 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఏరియా చాలా బాగుంటుంది. వాటర్ జోన్ ఏరియా అండి. మనకి మంచి వాటర్ సౌకర్యం అనేది, నీరు సౌకర్యం అనేది ఉంటుంది. ఈ తార్ రోడ్డుకి మనకి కరెక్ట్గా 50 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఇదేనండి మన సైట్ వచ్చేసి. తార్ రోడ్ నుంచి 50 మీటర్లు కూడా మెటల్ రోడ్డు వేశారండి. అంటే దాదాపుగా తార్ రోడ్డు బిట్ అనే చెప్పుకోవచ్చు. మెటల్ వేసి మనం తార్ రోడ్డు వేయడానికి రెడీ చేసి ఉంచారు. మీరు వీడియోలో చూడవచ్చు. కరెక్ట్గా 50 మీటర్ల దూరంలో మనకి తార్ రోడ్ నుంచి ఈ సైట్ అందుబాటులో ఉంటుందండి. ఇదేనండి మన 12 ఎకరాలు, మొత్తం 12 ఎకరాలండి. ఈ సైట్ అయితే చాలా బాగుంటుంది. ఎకరం ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారండి. మనకి ఫైనల్గా 22 లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. 22 లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. మనం ఈ సైట్కి ఈశాన్యంలో ఎంటర్ అయ్యామండి. ఈశాన్యంలో మనకి బోర్ అనేది 2.5 ఇంచులు వాటర్ అనేది ప్రెజర్ వస్తుందండి. 2.5 వాటర్ అనేది మనకి ప్రెజర్ వస్తుంది బోరు. ఈ బోరు నుంచి 2.5 వాటర్ అనేది మనకి ప్రెజర్ అనేది వస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త వీడియో అనేది రెగ్యులర్గా వస్తుంది. మొత్తం 12 ఎకరాలండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. తార్ రోడ్ నుంచి కేవలం 100 మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. సారీ, 50 మీటర్ల దూరంలో మనకి అందుబాటులో ఉంటుందండి. అయితే 50 మీటర్లు కూడా మనకి మెటల్ వేసి మెటల్ మీద మనకి ఈ క్రెషర్ బుగ్ అనేది వేసి ఉంచారు. దీని మీద మళ్ళీ తారు వేసే అవకాశం ఉందని అన్నారండి. అయితే ప్రస్తుతానికైతే తారు వేసే అవకాశం అయితే అవసరం లేదు. ఎందుకంటే రోడ్డు అనేది మంచి రోడ్డు సౌకర్యం ఉందని మనం చెప్పవచ్చు. దాదాపుగా ఈ సైట్ వచ్చేసి మనకి తార్ రోడ్డు సైట్ అనే మనం అనుకోవచ్చండి. ఇది పక్కనే చిన్న విలేజ్ ఉందండి. చిన్న విలేజ్ ఇది మన సైట్లో అండి. సైట్లో వచ్చేసి ఒక రేకుల షెడ్డు, పెద్ద ఇల్లు అండి. తర్వాత ఈ టైప్ ఆఫ్ ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ లేబర్ కూర్చోవడానికి కానీ, లేబర్ ఉండడానికి కానీ అన్ని రకాల సదుపాయాలతో కూడా మనకి ఈ సైట్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ సైటు చాలా చాలా బాగుంటుంది. మొత్తం 12 ఎకరాలు. ఎకరం ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా 22 లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. 4 బోర్లు ఉన్నాయండి సైట్లో వచ్చేసి 4 బోర్లు ఉన్నాయి. డబుల్ రోడ్డు కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ సైట్ ఉంటుంది. మనకి బార్డర్ అంతా కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఈ సైటుకి చుట్టుపక్కల కూడా మధ్యలో గట్లు ఉన్నాయండి. కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. సైట్ అయితే మాత్రం చాలా బాగుందండి. అయితే 8 ఎకరాలు ఒక బిట్టు, మధ్యలో చిన్న కాలువ ఉంటుందండి, పిల్ల కాలువ. ఆల్రెడీ దానికి తోరలన్నీ వేశారు, గొట్టాలన్నీ వేసి అవతలకి మనం ఆ తోరల గొట్టాల మీద నుండి వెళ్ళే అవకాశం ఉంటుందండి. మనకి ట్రాన్స్ఫార్మరు అన్నీ ఉన్నాయండి ఈ సైట్లో. అయితే ఈ సైట్కి వచ్చేసి గడ్డ ఉంటుంది. ఆ గడ్డకి ఆనుకునే ఉంటుందండి ఈ సైటు. గడ్డ నుంచి వాటర్ అనేది మోటార్ ఉందండి. అది కరెంటు మోటారు, విద్యుత్ మోటారు ద్వారా మనకి గడ్డలో నుంచి వాటర్ అనేది మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ వాటర్ వస్తుందండి. మనకి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదేనండి గడ్డ. అయితే గడ్డ పక్క నుంచి మనకి అన్నీ కూడా వెదురు బొంగులని, వెదురు తోట అనేది వేసారండి. అంటే గట్టు కొట్టేయకుండా చాలా పకడ్బందీగా చేశారు. ఇది మిగతా 4 ఎకరాలండి. ఈ మధ్యనే లెవెల్ చేశారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.